మా అమ్మను చూడాలన్నావుగా, ఇంటి మీద అప్పు కూడా తీర్చేసిరా.
ఈ డబ్బు నాకు వద్దక్క.
ఇది నా డబ్బు కాదు, నువ్వు కాపాడిన డబ్బు.
ప్లీజ్ వద్దు.
అక్క చెబితే తమ్ముడు వినాలి అంతే. తీసుకో, వెళ్ళిరా.
రామయ్య, అర్జెంటుగా 1 కిలో నూనె విపరీతంగా మరగపెట్టి తీసుకురా.
అయ్యా, అలాగే. కొంపతీసి మన చేతులు దాడ పెట్టమంటాడేమో.
చౌరుకో సిల్లిగారులు వండించడానికి బాబు
కాదు, తలుపు చాటున నిలబడి వినేవాళ్ల చెవుల్లో పోయడానికి.
అమ్మో
అమ్మో, అంత పని మాత్రం చేయబోక, మా గోబలు మాడిపోతాయి. ఇంకెప్పుడు తలుపు చాటు నుంచి ఏది వినం. ఏరా
తలుపు చాటు నుంచి ఏమిటి, ఎప్పుడు ఏది వినం. కావాలంటే చెవులు దూదులు పెట్టుకుంటాం.
ఉస్కా.
ఏమిట్రా అన్నం కోడి కెలికినట్టు కెలుకుతావే?
వద్దు బామ్మ, నాకు ఆకలేయట్లేదు.
రోజు ఉండే ఆకలి ఇవాళ ఏమైపోయిందిరా?
కాకెత్తుకుపోయింది.
అరే అరే, అన్నం దగ్గర నుంచి లేచిపోతావేరా? సంగతేం అర్థం కావట్లా, రోజుకు ఒక రకంగా.
పోయేటప్పటికి తలుపులతో గోడలతో మాట్లాడేస్తుంది. వచ్చేసాగా. మా ఎన్నాళ్ళైంది నేను చూసి, నీతో సైకిల్లో షికార్లు కొట్టి. ఇందా ఈ డబ్బులు వాళ్ళ మొహాన కొట్టు, నాకు అన్నం పెట్టు. వీర ట్రావెలింగ్ చేసి విపరీతంగా ఆకలిస్తుంది.
ఏంట్రా ఇప్పుడు ఈ డబ్బెక్కడదే? నిమిషానికి ఒక యాషం మారుస్తావు, నిమిషానికి ఒక మాట మాట్లాడతావు, కాసేపు ఆకలి లేదంటావు, కాసేపు ఆకలి ఉందంటావు. ఇదంతా ఏంట్రా? కడుపు నిండా ఒకసారి అన్నం తింటే ఇదంతా ఉండదుగా. అప్పుడో ముద్ద అప్పుడో ముద్ద కావాలంటావు, నీకు మర్చిపోతుందరే.
నాకు మతిపోవడం ఏంటి, నీకు మతిపోతుందిరా.
సరేలే, కూర్చో కూర్చో.
మామ మామ. ఎవరు నువ్వు? నా పేరు శక్తి. మా అమ్మకి నా గురించి ముందే చెప్పాను, నమ్మలేదు. మా అమ్మ నువ్వే చెప్పు, నువ్వే కదా నన్ను ఇక్కడ ఉండమన్నావు. ఉండిపోమంటే ఉండిపోవడమేనా? సర్లే, అయిందేదో అయింది, నువ్వు బంగ్లాకి వెళ్ళిపో. మా బంగ్లా గురించి నీకెలా తెలుసు? నేను ఇప్పుడు అక్కడి నుంచే వస్తున్నాను. అలాగా, అయితే అక్క కిట్టు ఎలా ఉన్నారు? నువ్వు ఇక్కడ ఎంత సంతోషంగా ఉన్నావో అంతకంటే ఎక్కువ సంతోషంగా ఉన్నారు. సర్లే, ఇక నువ్వు వెళ్ళు. మా అమ్మ నన్ను ఇక్కడి నుంచి వెళ్ళమనద్దే, నేను ఇక్కడే ఉంటాను. నేను వదిలి వెళ్ళలేనే మా అమ్మ.
అట్టగే బాబు, ఇక్కడే ఉంది కానీ ఇవాళ నుంచి నాకిద్దరు మనవళ్ళు.
ఒక్క ఉయ్యాల్లో ఒక్క తల్లి ఒడిలో పెరగాల్సిన బిడ్డల్ని వేరు చేసిన పాపిచ్చిదాన్ని నేను.
ఏమిటి మామ నువ్వు అనేది?
25 ఏళ్ల క్రితం ఒకరోజు గాలివానలో మీ నాన్నగారు పురిటి నొప్పులతో ఉన్న మీ అమ్మని తీసుకొచ్చి నాకు అప్పగించారు. పక్క ఊళ్ళో డాక్టర్ని తీసుకొస్తానని వెళ్ళారు. డాక్టర్ రాకముందే మీ ఇద్దరూ పుట్టారు. మీరు పుట్టగానే మీ అమ్మగారికి మైకం వచ్చింది. మీ ఇద్దరినీ చూస్తుంటే వెనక ముందు ఎవరూ లేని నాకు దుర్బుద్ధి పుట్టింది. మీలో ఒకరిని నా సొంతం చేసుకోవాలనుకున్నాను. నిన్ను దాచేశాను. మీ నాన్నగారు వచ్చాక ఒక్క బిడ్డే పుట్టాడని అబద్ధం ఆడాను. నా పరిస్థితులను బట్టి తర్వాత తెలిసింది, నీ తల్లిదండ్రుల దగ్గర రాజాలాగా బ్రతకవలసిన నీకు నేను ఎంత అన్యాయం చేశానోనని బాధపడ్డాను. మళ్ళీ నీ తల్లిదండ్రులకు నిన్ను అప్పగించాలనుకున్నాను. కానీ వాళ్ళ ఊరు పేరు నాకు తెలియదు. ఆ తర్వాత నాకున్నంతలో అప్పో సప్పో చేసి నీకు ఏ లోటు లేకుండా నిన్ను రాజాలాగానే పెంచాను. ఇన్నేళ్ల తర్వాత మీ అన్నదమ్ములిద్దరూ కలుసుకున్నారు. నాకెంతో సంతోషంగా ఉంది బాబు, నాకెంతో సంతోషంగా ఉంది.
అంటే శక్తి నా తమ్ముడా?
కాదు, అన్నయ్య.
అన్నయ్య? తమ్ముడు. అన్నయ్య, నువ్వు కొంతకాలం ఇక్కడుండు, నేనక్కడ చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ఇక చూపిస్తానా తడాక్క. మా అమ్మ ఉస్కోనవే. అదే అద్గదే. ఆ
బాయా
ఏంటి
కూకో, నిన్నట్ట చూస్తుంటే ఆ మీరుపేట అత్తర్ సాహిబ్ గుర్తుకొస్తున్నాడు.
చూస్తా ఉంటే వారిని బాయా అంటే ఏదో సరసమాడుతున్నాం అనుకున్నా. నన్ను ఈ పొజిషన్లో చూస్తున్నా కానీ నీకు ఎవడో జ్ఞాపకం వస్తూనే ఉన్నాడు. అయినా ఎవడంటాడు?
నేను పరిచయం కాకముందు అత్తరు రాసుకునే వాళ్ళే.
నువ్వు పరిచయం అయినాక అత్తరు అమ్ముకోవడం మొదలెట్టుంటాడు.
హాయ్, నీకెట్టా తెలుసు?
ఇప్పుడు నా పొజిషన్ చూస్తున్నా తెలియట్లా?
ఏంటా మాటలు పని చేయకుండా.
ఆఖరికి నీకు కూడా మేము చులకనైపోయాను రా.
చంపా,
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు
ఏంటి బాబు?
ఒంటికి నూనె రాసి తలంటి పోస్తావా?
ఏమున్నది?
ఏ భూషణం ఏమన్నా అనుకుంటాడనా?
అబ్బే అదేం లేదు, ఈ భూషణం నాకు తోడబుట్టినోడితో సమానం.
ఉస్కో.
పద. ఇదిగో ఈ పని కూడా నువ్వేసేయి.
బాబా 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 అన్నయ్య ఎంత మాట అంది, ఇంకా నయం బ్రోకర్ అనింది కాదు. ఇదిగో వాడికి భయపడి ఈ పనులు నేను చేయలేను, నేను ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను.
ఒరే పిచ్చి సన్నాసి, అర్ధరాత్రి రాక్షసుడికి బలం వచ్చినట్టుగా వీడికి సడన్ గా ఫోర్స్ వచ్చేసింది. సడన్ గా వచ్చింది, సడన్ గా పోద్ది. అంత మటుకు మనం ఓపిక పట్టి ఉన్నాం అనుకో, ఆ తర్వాత ఆట ఆడించచ్చు.
వాడు ఉస్కో అంటేనే అడలు సస్తున్నావు, వాడిదేంటి పీకేది? ఇదిగో నేను నా బంగ్లాకి వెళ్ళిపోతున్నా.
ఒంటి మీద ఉన్న ఈ సొక్కాయే నీ సొంతం కాదు, నీ బతుకు ఒక బంగ్లా.
అక్కడే పొరపాటు పడుతున్నావు, అది నా కళ్యాణి బంగ్లా. I am in love with Kalyani.
Is it? ప్రేమిస్తుంటే అది నాతో చెప్పడం ఎందుకు? అది నీ ఇష్టం.
అది నువ్వే కనుక.
అబ్బో, అది చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు మేము అదే పనిలో ఉన్నాం. వెళ్ళు, ఇంకెవరైనా చూసుకో.
Kalyani,
Don't disturb, get lost.
<laughs>